నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేం పచ్చడి అంటే బీరకాయ తొక్కు టమాటా పచ్చడి అండి. పచ్చిమిర్చి కాంబినేషన్తో చేశాను, చాలా రుచిగా ఉంటుందండి. ఈ మామూలుగా మనం బీరకాయ కర్రీ చేసుకున్నప్పుడు పైన ఆ పీల్ చేసింది మనం పడేయకుండా ఇలా మంచి రుచికరమైన పచ్చడి చేసుకుంటే అన్నంలోకి, అన్ని బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 6 పచ్చిమిరపకాయలని తుంచి వేసేసుకొని, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకొని, 1 టీ స్పూన్ ధనియాలు, తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు వీటినన్నింటిని కూడా ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇక్కడైతే నేను ఒక అర కేజీ బీరకాయలకి వచ్చిన ఈ తొక్కుని ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. కావాలంటే మీరు కొద్దిగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చండి. ఇందులో మనకు పీచ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం బీరకాయతో ఏ రెసిపీ చేసినా కూడా పైన పీచ్ అనేది పడేయకుండా ఇలా మనం పచ్చడి రూపంలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కును వేసిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు ఈ బీరకాయ తొక్కుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా చింతపండును కూడా కడిగి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర ఆకులను కూడా వేసుకోవాలండి. కొంచెం ఈ బీరకాయ తొక్కు కాంబినేషన్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి ఈ విధంగా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇదంతా ఇందులో వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ చూడండి పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు రోలు ఉంటే కూడా రోట్లో కూడా దంచేసుకోవచ్చు. ఇప్పుడు అదంతా మెదిగిన తర్వాత చివరగా ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జస్ట్ అలా లైట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఈ పచ్చడికేమి ఇంకా నేనైతే పోపు వేయను. పోపు వేయకుండా ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, బీరకాయ తొక్కుని పడేయకుండా మంచి పుష్కలంగా ఉండే పీచు పదార్థం ఉంటుందండి. ఈ విధంగా మనం టమాటో కాంబినేషన్తో పచ్చిమిర్చి వేసేసుకొని రుచికరంగా పచ్చడి తయారు చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.